కోలా చూరో గురించి మీ అందరికి అప్డేట్ ఇచ్చి చాలా రోజులు అయిపోయింది కదా. సో మా వాళ్ళందరూ ఈ రోజు బయటికి వెళ్ళారు. పెట్ సిటర్ ఇంటికి వచ్చింది. వాళ్ళిద్దరి చేత మైండ్ గేమ్స్ ఆడిచ్చింది. ఎలాంటి గేమ్స్ చూపిస్తాయి ఇప్పుడు మీకు. స్నిఫింగ్ చేస్తూ పైన పెట్టిన కప్స్ లేపేసి దాని కింద ఉన్న ట్రీట్స్ తినాలన్నమాట. దానికి వాళ్ళ బ్రెయిన్ అంతా ఎక్సర్సైజ్ లాగా అయిపోయి బాగా అలసిపోతారు తొందరగా. చిన్నప్పుడు అందరిని కొట్టేవాడిని కానీ ఇలాంటి ఎప్పుడు ఆడేవాడిని కాదు. ఆడుంటే బ్రెయిన్ డెవలప్ అయ్యేదిలే. సో చూరోకి ఇలాంటి గేమ్స్ అన్ని చాలా ఇష్టం అనమాట. మనం ఏదైనా దాచిపెడితే కనిపెట్టడం కానీ, లేదా అది దాచిపెట్టి మన చేత కనిపెట్టి ఇవ్వడం కానీ, ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యి ఎలా వెళ్తామో అలా ఎవరో దీనికి అన్నీ నేర్పించినట్టు పర్ఫెక్ట్ ప్లాన్తో దిగింది భూమి మీదకి. ఇదైతే నేను ఏ గేమ్ తీసుకొచ్చినా ఎలాంటి పని చేయించినా సరే గెలిచేస్తుంది. కోలా ఏమో అది తోసే తోసుడికి అన్ని ఊడిపోయి మొత్తం ట్రీట్స్ అన్ని బయటపడతాయి. కానీ దాని ఇన్నర్ ఫీలింగ్ ఏమో అచీవర్స్ రాబోయ్ మనం అని. సర్లే బండదాన్ని డిసప్పాయింట్ చేస్తే సోఫా గురికి చింపేస్తుంది అని చెప్పి సైలెంట్గా ఉండి పొగిడి ఇంకో రెండు ట్రీట్స్ ఇస్తాను నేను. ఇద్దరికి వేరే వేరే పజిల్స్ వేరే వేరే ప్లేసుల్లో ఇస్తాను. లేదంటే కోలాది చూరో, చూరోది కోలా తినేస్తారనమాట. ఒక మెతుకు కూడా వేస్ట్ చేయదు అనమాట చూరో. అందుకే లాస్ట్ దానికోసం అంత ట్రై చేస్తుంది. ట్రీట్స్ కనిపెట్టి తిన్నందుకు గుడ్ గర్ల్ అని మళ్ళీ ట్రీట్స్ ఇవ్వాలి. అందుకే కోలా ఎగురుతుంది అలాగా. దీనికి మాత్రం ఇరుక్కుపోయింది ఒక్కటే కావాలి. ఈసారికి మీ అందరితో నేను కూడా కలిసి మిస్ అవుతున్నా సీసీ అక్కడ చేసే పనులన్నీ.